హాయ్ అన్న అందరికీ. ఇంతకుముందు యాక్సిడెంట్ వీడియో చూపించాను కదండి, రామచంద్ర కాలేజీ దగ్గర పెద్ద యాక్సిడెంట్ అని. అదే ప్లేస్లో ఇప్పుడు ఆ బండి అయితే రెడీ అయిపోయిందండి. ఆ ట్రాలీ ఇక్కడే ఉంది, క్యాబిన్ అయితే కట్టించుకొని బండి పని మొత్తం చేయించుకుని వచ్చారు. సేమ్ మళ్ళీ అదే ప్లేస్లో వచ్చి డిసిఎం బాక్స్ బండి రామచంద్ర కాలేజీ దగ్గర దిమ్మలు కొట్టేసిందండి. అది రెడీ అయింది అనుకునేటప్పటికి ఇప్పుడు ఇంకో బండి అదే ప్లేస్లో యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు అది చూపిస్తాను చూడండి. ఆ బండి వచ్చేసి ఇదిగోండి ఇక్కడ గుద్దిందనమాట, ఇక్కడ జరిగిందనమాట. బండి అయితే ఇదిగోండి అక్కడ పెట్టుంది. ఇక్కడ చూడండి గాజు పెంకులు, అద్దం పగిలిపోయి బండి అయితే ఇది. ఇంతకుముందు యాక్సిడెంట్ అయిందన్నాను కదా కంటైనర్ బండి, అది రెడీ అయ్యి అదిగోండి ఈ రోజే వస్తుంది. అది అటుపక్కన ఉంది టైర్లు కూడా దగ్గర, టైర్ల పైన చేపిస్తున్నట్టున్నారు. బండి అయితే అది కంటైనర్ అయితే ట్రాలీ అయితే ఇక్కడ పెట్టుందనమాట. చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. దగ్గర దగ్గర ఇది జరిగైతే నెల రెండు నెలలు అవుతుంది. మళ్ళీ అయితే ఇది జరిగిందనమాట. అన్నా డ్రైవర్ నువ్వేనన్నా?
हाँ,
ఏం జరిగిందన్నా?
हिंदी बोलो, हिंदी अन्ना।
క్యా హో గయా, కైసా హో గయా ఐసా?
अरे सुबह छह बजे हुआ यार।
ఈ యాక్సిడెంట్ జరిగింది కదండి, ఆరు గంటలకు జరిగింది అంటున్నాడు. ఈ లోపల ఓనర్లు ఫోన్ చేస్తున్నారు అనుకుంటా. నేను చాలాసేపు చూశాను, మనోడు ఫోన్ వచ్చింది. జరిగిన పద్ధతి చూస్తే నిద్రమత్తులో జరిగినట్లు నాకు అనిపించిందండి. డ్రైవర్ అయితే మనోడేనంట. చూడండి ఫ్రంట్ టైర్ అయితే అక్కడికి వెళ్ళిపోయింది. కట్టలోనో సంపు పగిలిపోయినట్టుంది కింద. ఫ్రంట్ వచ్చి అద్దం అండి. సేమ్ ఆ బండికి కూడా అలాగే జరిగిందండి. అది కొత్త క్యాబిన్ వేసుకుని వస్తున్నారు, టైర్లు పని కొత్త క్యాబిను, బండి అంతా షోరూమ్ నుంచి చేపించుకుని వస్తున్నారు. బండి వచ్చి ఇది మహారాష్ట్ర బండి అండి. క్యాబిన్ పెద్దగా డ్యామేజ్ అవ్వలేదు కానీ కింద బంపరును కింద గార్డు ఇదైతే డ్యామేజ్ అయిందనమాట. కట్టల పనిను ఈ బంపరు ఇవి అయితే ఆ గ్లాస్ అయితే వేయించుకోవాలి. క్యాబిన్ అయితే పెద్దగా డ్యామేజ్ ఏం అవ్వలేదు. డ్రైవర్కి అయితే ఏం అవ్వలేదు. డ్రైవర్ అన్న అయితే సేఫ్గానే ఉన్నాడు. మనోడేనంట డ్రైవరు, హిందీ అతను. ఇదిగోండి దాని ఇవాళే రెడీ అయ్యి వస్తుంది. అన్న అయితే అద్దాలు అవి దులుపుకుంటున్నాడు అనమాట. దాంట్లో పగిలిపోయిన అద్దం పెంకులు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాడు. నిద్ర వస్తే బళ్ళు తోలకాకండి అన్న. నిద్ర వచ్చినప్పుడు ఒక గంట రెండు గంటలు పడుకోవడానికి ట్రై చేయండి. లేకపోతే ఏ టీ కాఫీ తాగడం, లేకపోతే మంచినీళ్ళు తాగి ముఖం కడుక్కొని ఫేస్ వాష్ చేసుకుని నీట్గా ఆ నిద్ర ముప్పు అన్నది విడిన తర్వాత బయలుదేరండి. సేమ్ సిచ్యువేషను మనోడు కూడా నిద్రపోయే అలా జరిగిందనమాట. తెల్లరగట్టిన నిద్ర అన్నది ఎక్కువ వస్తుంది అనమాట. ఆ నిద్ర వచ్చిన టైంలో బళ్ళు తోలమాకండి. సేమ్ ఈ ట్రాలీ కూడా అదే పొజిషన్ అయింది నిద్ర వచ్చే. ఇంతకుముందు లారీ మరి బస్సు కానీ యాజ్ గా జరిగింది అయితే ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఇద్దరు పెళ్ళికెళ్ళి వస్తున్నారండి తిరుపతి, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండే. రామచంద్ర కాలేజీ దగ్గరే అదే స్పే అదే ప్లేస్లో జరిగింది యాక్సిడెంట్. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చచ్చిపోయారు. అంత డేంజరస్ స్పాట్ అనమాట అది. ఎందుకనో యాక్సిడెంట్లు అనేవి ఎక్కువ శాతం అక్కడే జరుగుతాయండి.
ఇప్పుడు ఆ కంటైనరు రెడీ అయ్యి వచ్చింది బండి సేమ్ పాయింట్లో మళ్ళీ ఇది డీసీఎం యాక్సిడెంట్ అయిందండి, డీసీఎం బాక్స్ బండి. ఇలాంటి ప్లేసుల్లో ఎందుకు జరుగుతున్నాయి ఏంటో, ఇదే ప్లేస్లో ఇలా యాక్సిడెంట్ తర్వాత యాక్సిడెంట్ ఎందుకు జరుగుతుందో ఏంటో అర్థం కావట్లేదండి. సేమ్ ప్లేస్లో ఈ బండి రెడీ అయ్యి వచ్చిందా, మళ్ళీ ఆ బండి అయింది, ఆ బండి రెడీ అయ్యి వెళ్ళింది అనుకోండి మళ్ళీ ఏదో ఒకటి జరుగుద్ది. అదే ప్లేస్లో యాక్సిడెంట్ తర్వాత యాక్సిడెంట్ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.